చంద్రబాబు నాయుడు గారు ఏ ఒక్క అప్లికేషన్ అంటే కేంద్రానికి మాకు ఈ యొక్క నిధులు కావాలి, ఈ యొక్క పని కావాలి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అడగడమే ఆలస్యం, నరేంద్ర మోడీ ప్రభుత్వం చకచక అంటే ఎలాంటి డిలే లేకుండా, ఎలాంటి బుజ్జగింపు రాజకీయాలు లేకుండా చంద్రబాబు నాయుడు అడిగిందే తడువుగా కేంద్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి అయితే సహాయం చేస్తుంది. దీనికి ప్రధాన కారణం ఏంటి అంటే నరేంద్ర మోడీకి చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ చేస్తున్నారు. అలాంటిదే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమడిగినా కానీ కేంద్ర ప్రభుత్వం అయితే ఇస్తూ ఉంది. దానిలో భాగంగా అమరావతికి 15,000 నిధులు అడిగితే, 15,000 కోట్ల నిధులు అడిగితే అమరావతికి ఇవ్వడం జరిగింది. అలాగే రీసెంట్గా తాడేపల్లి గూడెంలో నీట్ సంబంధించి విద్యా కళాశాల ఉంది కదా, దానికి అప్గ్రేడేషన్ కోసం అధ్యాపకులు కావాలంటే అది కూడా ఇవ్వడం జరిగింది. రీసెంట్గా ఏపీకి 30 మంది కొత్త ఐపీఎస్ అధికారులు కేటాయించారని చెప్పేసి చంద్రబాబు నాయుడు అడిగిన వెంటనే కేటాయించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలో చక్రం తిప్పుతుండు అంటానికి ప్రధాన నిదర్శనం. అలాగే అదే కనుక కూటమి ప్రభుత్వంతో నరేంద్ర మోడీ లేకపోతే చంద్రబాబు నాయుడు గారు అడిగిన నిధులు ఇవ్వరు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి. అదే చంద్రబాబు నాయుడు గారికి కూటమి లేకుండా ఉంటే ఈ స్థాయిలో ఆదరణ ఉండేది కాదు. ఏదేమైనా కానీ చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలో చక్రం తిప్పుతుండు అంటానికైతే ఇది ఒక ప్రధాన నిదర్శనం. ఎందుకంటే ఆయన అడిగిన వెంటనే కేంద్ర ప్రభుత్వం ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆయన ఏ ఏ వాటికైతే అప్లికేషన్ ఇస్తున్నారో వాటన్నిటిని పరిష్కరించడం. దీని మీద మీ అభిప్రాయం?